Audio Jungle. Audio Jungle.
Hello అందరికీ, welcome to KANULAKU VINDU. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో ద్వారా మీరు Switzerland రాకుండానే మీరున్న ప్రదేశంలోనే హాయిగా కూర్చొని స్విస్లో అత్యంత అందమైన ప్రదేశాన్ని చూడవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మన ఈ ప్రయాణాన్ని మొదలు పెడదాం రండి. ఈ వీడియో అయిపోయేసరికి మీ కళ్ళకి మీ మనసుకి ఒక మధురమైన అనుభూతి కలుగుతుందని నేను ఖచ్చితంగా చెప్తాను. మేము మా ఇద్దరు పిల్లలతో కలిసి స్విస్లో ఉన్న ఒక అందమైన పల్లెటూరికి ప్రయాణమయ్యాము. ఆ వెళ్ళే దారిలో ఎన్ని అద్భుతమైన ప్రదేశాలను నేను చూశానో నా వీడియోల్లో బంధించి ఇదిగో మీ ముందు పెడుతున్నాను. ముందుగా మేము జూరిక్లో ట్రైన్ ఎక్కి అక్కడి నుంచి lake thun అనే ప్రదేశానికి చేరుకున్నాము. అక్కడ ట్రైన్ దిగి బోట్ జర్నీ చేయాలని నిర్ణయించుకున్నాము. మేము మార్నింగ్ 7:30 కల్లా ఇంటి నుంచి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ దిగేసరికి 10:30 అయ్యింది. ఇక్కడ దిగిన తర్వాత స్టేషన్ నుంచి బయటకు వచ్చి ఉన్న చోట నించొని చూస్తే ఈ ఊరు చుట్టూ మంచు కొండలు మిలమిల్లాడుతూ కనిపించాయి. ఆ మంచు కొండలు చూడగానే మంచు కొండలు ఎక్కేసి మంచుతో ఎప్పుడెప్పుడు ఆడేసుకుందామా అనిపించింది. ఇలా నేను రోడ్డు మీదే ఆలోచించుకుంటూ కూర్చుంటే అక్కడ బోటు వెళ్ళిపోతుందేమో అనుకున్నాను. గబగబా మా ఆయన పిల్లలు వెనకే పరిగెత్తాను. మేము దిగిన రైల్వే స్టేషన్ నుంచి ఈ బోట్ స్టేషన్కి పెద్ద దూరం ఏమీ లేదు. అక్కడి నుంచి ఇక్కడికి ఒక 2 నిమిషాల్లో నడిచేశాము. ఆ 2 నిమిషాలు కూడా మా చిన్నోడు నడవనంటే నడవనన్నాడు, స్ట్రాలర్లోనే కూర్చుంటానని చెప్పాడు. అన్నట్టు మా చిన్నోడు పేరు జస్విక్ అండి. వాణ్ణి ముద్దుగా జున్ను అని పిలుచుకుంటాము. ఇదిగో ఇక్కడ చూస్తున్నారా, ఆ కనిపించే బోటే మేమెక్కబోయే బోట్ అండి. అలా నడుచుకుంటూ ఈ సిటీనంతా గమనిస్తున్నారా? ఎక్కడికక్కడే కూర్చోవడానికి బెంచెస్ ఉన్నాయి, మనం చెత్త వేయడానికి డస్ట్బిన్స్ ఉన్నాయి. ఈ సిటీ అంతా చాలా క్లీన్గా కనిపిస్తుంది కదా. సరే పదండి పదండి, మేం బోట్ ఎక్కాక మిగతా మాటలన్నీ మాట్లాడుకుందాము. బోట్ ఎక్కగానే మా పిల్లలు ఎవరి సామాన్లు వాళ్ళు నీట్గా సర్దుకొని కూర్చోవడానికి పరిగెడుతున్నారు. ఈ బోటు 2 అంతస్తుల భవనంలా ఉందండి. ఈ బోట్కి మనం టాప్ ఫ్లోర్లో కూడా కూర్చోవచ్చు, లేదా వెనక ముందు ఉన్న ఇలాంటి స్పేస్లో కూడా కూర్చోవచ్చు. ఇలా బెంచెస్ అమర్చబడి ఉన్నాయి. మేమైతే ఇలా చక్కగా వ్యూ కనబడేలా సీట్స్ వెతుక్కొని కూర్చున్నాము.
ఇలా ఎవరికి వాళ్ళు ఎక్కి వాళ్ళకి నచ్చిన సీట్స్లో వాళ్ళు కూర్చుంటున్నారు. ఈ బోట్కి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న లోపల భాగమంతా రెస్టారెంట్ అండి. ఈ బోట్ జర్నీ గంట సేపు అండి. ఈ గంట సమయంలో మనకి ఏదైనా తినాలి, తాగాలి అనిపిస్తే చక్కగా మనం లోపలికి వెళ్ళి రెస్టారెంట్లో కూర్చొని తినవచ్చు, లేదా మనం కూర్చున్న ప్రదేశానికి అవి తెచ్చుకొనైనా తినవచ్చు. చూస్తున్నారా, ఇక్కడ మన ఈ బోట్ చుట్టూ ఇంకా 2-3 బోట్స్ ఉన్నాయి. ఇక్కడున్న వాటర్ని గమనిస్తే ఎంత బ్లూ కలర్లో కనిపిస్తున్నాయో కదా. ఒక్కసారి అలా మన బోటు చుట్టూ ఏమున్నాయో గమనించి ఆ తర్వాత పడవ ప్రయాణానికి సిద్ధమైపోదాము. ఇక్కడ మనం చూస్తున్నట్టుగా నెమ్మదిగా ఒకరి తర్వాత ఒకరు బోట్లోకి ఎక్కారు. అలా ఎవరికి నచ్చిన ప్లేసుల్లో వాళ్ళు చక్కగా కూర్చున్నారు. బోటు కరెక్ట్గా టైంకి స్టార్ట్ అయిపోయింది. అలా పడవ ప్రయాణం మొదలవడంతోనే ఈ అందమైన ప్రదేశాన్ని చూస్తూ మైమర్చిపోయాను. ఇప్పుడు మనం చూస్తున్న ఈ boatride జర్నీ స్విస్లో అత్యంత అందమైన ప్రదేశాల్లో ఒకటైనదండి. ఇంత అందాన్ని చూడ్డానికి నిజంగా మన రెండు కళ్ళు సరిపోవు. Switzerland ని Heaven on earth అని ఎందుకంటారో ఈ ప్రదేశాన్ని చూసి నాకు అర్థమైంది. హెవెన్ ఎలా ఉంటుందో తెలియదు కానీ ఈ ప్రదేశాన్ని చూస్తే మనం ఊహించుకున్న స్వర్గంలాగే ఉంది. అలా ఊహాలోకంలో విహరిస్తూ కెమెరాతో ఈ అందాన్నంతా క్యాప్చర్ చేస్తున్న నాకు సడన్గా మా జున్ను ఏడుపు వినిపించింది. టక్కున ప్రస్తుత లోకానికి వచ్చేసాను. ఏంటి అంటే రెస్టారెంట్కి తీసుకెళ్ళి ఏదైనా చాక్లెట్ కానీ ఐస్ క్రీమ్ కానీ కొనివ్వాలని పేచీ పెట్టాడు. ఓహో, చాక్లెట్ ఆకలి వేస్తుందా అని వాళ్ళ డాడీ రెస్టారెంట్కి తీసుకువెళ్ళి చాక్లెట్స్ కొన్నారు. చక్కగా చాక్లెట్స్ తింటూ మళ్ళీ మా ఇద్దరు పిల్లలు బోట్ జర్నీ ఎంజాయ్ చేయడం మొదలుపెట్టారు. ఇక్కడ మనం చూస్తున్నట్టుగా ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా వాళ్ళ ఊహాలోకాల్లో తేలుతున్నట్టున్నారు ఈ అందమైన ప్రదేశాన్ని చూసి. బోటు అలా ముందుకెళ్లే కొద్దీ నాకు ఎటు చూడాలో అర్థం కాలేని పరిస్థితి. ఏ దిక్కున చూసినా ఒకదానికి మించి ఒకటి ఉంది ఈ అందమైన ప్రకృతి. ఇలాంటి అందమైన ప్రదేశాన్ని చూసినప్పుడు మన మనసుకి చాలా హాయిగా అనిపించి మనకున్న బాధలన్నీ మర్చిపోతాము. నేనైతే ప్రకృతిని సర్వరోగ నివారిణి అని పిలుస్తాను. మన చుట్టూ ప్రకృతి ఇంత అందంగా పచ్చగా కనిపిస్తే మన మనసుకు కూడా చాలా హాయిగా అనిపిస్తుంది. ఇక్కడ పొల్యూషన్ కూడా చాలా తక్కువ అండి. చూసారా, ఆకాశం కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది పొల్యూషన్ తక్కువ అవ్వడం వల్ల.
ఈ ప్రదేశం గమనిస్తున్నారా? దూరంగా కొండపైన ఒక ఊరు కనిపిస్తుంది. ఆ ఊరిని గమనిస్తే ఏ ఫెయిరీ టేల్స్లోనో లేదా ఫ్యాంటసీ కథల్లోనో ఉండే ఊర్లా కనిపిస్తుంది నాకు. అయితే నేను ఇక్కడ lake thun గురించి, లేక్ తున్లో boatride గురించి, ఇంకా ఇక్కడ స్టే చేస్తే ఏమేం చూడవచ్చు, ఏమేం చేయవచ్చు లాంటి కొన్ని ముఖ్య విషయాలు మీ అందరితో చెప్తాను. నేను చెప్పే ఈ కొన్ని విషయాల వల్ల స్విస్లో ఉన్న వాళ్ళు కానీ బయట నుంచి ఎవరైనా కానీ ఈ ప్రాంతానికి వచ్చినట్టయితే ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ముందుగా లేక్ తున్లో boatride గురించి మాట్లాడుకుందాము. ఇక్కడ 3 రకాల బోట్ రైడ్స్ ఉంటాయి. ఒకటి షెడ్యూల్డ్ క్రూయిసెస్, రెండోది స్పెషల్ ఎక్స్కర్షన్స్, ఇంకా మూడోది ప్రైవేట్ చార్టర్స్. షెడ్యూల్డ్ క్రూయిజ్ అంటే ప్యాసింజర్ బోట్ లాంటిది. ఇవి వాళ్ళకున్న టైం టేబుల్ బట్టి ఆపరేట్ అవుతాయి. ఎక్కిన వాళ్ళకి సీనిక్ బ్యూటీ చూపిస్తూ ఇంటర్లేకన్, తున్ ఇలాంటి పాయింట్స్ అన్నీ కవర్ చేస్తుంది. దీనికి టికెట్స్ మనం ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా క్రూయిజ్లో అయినా తీసుకోవచ్చు. ఒకవేళ మనకి స్విస్ ట్రావెల్ పాస్ ఉంటే ఈ boatride అనేది మనం ఫ్రీగా చేయవచ్చు. స్పెషల్ ఎక్స్కర్షన్స్ అంటే ఇవి స్పెషల్ క్రూయిజెస్, అంటే డిన్నర్ క్రూయిజెస్ లేదా సన్సెట్ క్రూయిజెస్, స్పెషల్ ఈవెంట్స్ అని ఉంటాయి. ఇలాంటివైతే మనం ముందుగానే బుక్ చేసుకోవాలి. ప్రైవేట్ చార్టర్స్ అంటే ఇది మోర్ పర్సనల్ ఎక్స్పీరియన్స్ కోసం మనమే స్పెషల్గా బోట్ హైర్ చేసుకొని వెళ్ళవచ్చు. మేము ఇప్పుడు ఎక్కిందైతే షెడ్యూల్డ్ క్రూయిజ్ అండి. ఇక్కడ మనం గమనిస్తే మన బోట్ ఒక స్టాప్ దగ్గరకు వచ్చి ఆగుతుంది చూడండి. ఇలా ఒక 4-5 ఇంపార్టెంట్ స్టాప్స్ దగ్గర మన బోట్ ఆగింది. అయితే మనం ఇక్కడ గమనిస్తున్నట్టు ఆమె ఆ రోప్స్ని విసిరి బోట్ను ఆ స్టాప్కి దగ్గరగా తీసుకువెళ్తున్నారు. తర్వాత ఎక్కే జనం, దిగే జనంతో ఆ ప్రాంతమంతా నిండిపోయింది. lake thun అనే ఈ ప్రాంతం చుట్టుప్రక్కల మనం చూడాలనుకునే అందమైన టూరిస్ట్ ప్లేసెస్ బాగానే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ 1 లేదా 2 రోజులు స్టే చేసినట్టయితే మనం లేక్ తున్లో ఓల్డ్ టౌన్ని మనం ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఇంకా Thun castle, Oberhofen castle, Spiez castle అని 3 క్యాసిల్స్ కూడా ఉన్నాయి. అవి కూడా చూడవచ్చును. ఇంకా ఇక్కడికి దగ్గరలోనే బియాటస్ కేవ్స్ అని అత్యంత సుందరమైన గుహలు కూడా ఉన్నాయి. ఇంకా ఈ ప్రాంతానికి దగ్గరలో సిగ్రిస్విల్ పారానామిక్ బ్రిడ్జ్ అని ఒక వంతెన ఉంది.
అదైతే మేఘాల మధ్యలో వంతెన కట్టారా అన్నట్టు అనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఈ boatride చేద్దాం అనుకునే వాళ్ళందరికీ నా సైడ్ నుంచి కొన్ని టిప్స్ ఇస్తాను. అవి షెడ్యూల్ని ముందుగానే ప్లాన్ చేసుకోండి. బోటున్న ప్రదేశానికి అంటే డాక్కి అర్లీగా రండి. ఇక్కడ టెంపరేచర్స్ అవి బాగా తగ్గుతాయి కాబట్టి వింటర్ అయితే జాకెట్స్ అవి కూడా అరేంజ్ చేసుకోండి. ఇంకా ఏమైనా రిఫ్రెష్మెంట్స్ కూడా తెచ్చుకోవచ్చు, అంటే తినడానికి తాగడానికి ఆల్మోస్ట్ బోట్లోనే ఉంటాయి, కానీ మీకు నచ్చినట్లయితే మీరే తెచ్చుకోవచ్చు. ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది, ఈ సీనిక్ బ్యూటీనంతా మన మెమరీస్లో పదిలంగా దాచుకోవడానికి ఒక మంచి కెమెరా తెచ్చుకోండి. అలాగే ఈ బోట్ రైడ్తో పాటు కొన్ని యాక్టివిటీస్ కంబైన్ చేసుకునేలాగా ప్లాన్ చేసుకోండి. అంటే lake side castles visit, city visit, hiking trails ఇలాంటివన్నీ మీరు ప్లాన్ చేసుకోవచ్చు. లాస్ట్ బట్ not least అండి, మీరు Switzerland వచ్చినా రాకపోయినా చింతెందుకు దండగా, మన ఛానల్ ఉండగా. మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్న ప్రతి టూరిస్ట్ స్పాటు దగ్గరుండి చూసామేమో అనే అనుభూతిని కలిగిస్తుంది. ఇంకా ముందు ముందుకి ఈ lake thun చుట్టుప్రక్కల ఉన్న అందమైన ప్రదేశాలన్నీ మన ఛానల్లో వస్తాయి, తప్పకుండా చూడండి.
ఇంకేంటండి ఆలోచిస్తున్నారు? ఇంత అందమైన ప్రదేశాన్ని చూసి మిమ్మల్ని మీరే మైమర్చిపోయారు కదా! అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి.
Switzerland అంతా దగ్గరుండి మీకు చూపిస్తాను. సరే అయితే మరి మేం దిగాల్సిన స్టాప్ వచ్చేసింది. బోట్ కూడా స్టాప్ దగ్గరలో ఆగుతుంది చూడండి. ఈ బోట్ దిగేసరికి ఉదయం సమయం 10:30 అయ్యిందండి. ఇదేనండి మన బోటు. మమ్మల్ని దింపి ఇక దాని ప్రయాణం కొనసాగుతుంది.
ఇక మా ప్రయాణం ఇక్కడి నుంచి మేము కొనసాగించాలి. ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళామో నా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఆఖరి మాట, thank you for watching my video.